Welcome to our channel. మామిడికాయతో ఎండు ముక్కల పచ్చడి ఎలా తయారు చేయాలో ఈరోజు తెలుసుకుందాం. మామిడికాయలను శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి ముందు తడి అంతా ఆరిపోయేలాగా వదిలేయాలి. తర్వాత పై చెక్కంతా తీసేసి సన్నగా పొడుగ్గా మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసి కొలతకి ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాసు కానీ మీకు ఏది నచ్చితే అది తీసుకొని అదే గిన్నెతోటే కొలతలు చేసుకోవాలి. అసలైతే ఈ మ్యాంగోకి 8 ముక్కలకి ఒకటి ఉప్పు, ఒకటి కారం, ఒకటి ఆవు పిండి వేసుకుంటాం. నేను కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలకి 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి. అందుకని నేను ఏ గిన్నెతో అయితే మామిడి ముక్కలు 4 గిన్నెలు తీసుకున్నానో అదే గిన్నెకి హాఫ్ కళ్ళుప్పు వేసి ముక్కల్లో కలిపి కొద్దిగా పసుపు యాడ్ చేసి ముందు ముక్కలకి బాగా పట్టించాను. కల్లుప్పు బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 రోజులు అలా వదిలేసేయాలి. ఒక ప్లేట్ ఒకటి పెట్టేసి వదిలేసేయాలి. ఈవినింగ్ టైం కూడా తడి లేని గెరిటితో కానీ చేతితో కానీ నీట్గా కలుపుకోవాలి. తడి ఏమాత్రం తగలకూడదు. 2 రోజులు ముక్కలు ఉప్పులో పసుపులో ఊరాయి కదా, ఆ వాటర్ అంతా ఇట్లా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం ముక్కలు మాత్రం కదుపుతూనే ఉన్నాను, పైకి కిందకి ఉప్పు అంతా బాగా పట్టేలాగా. ఇలా చేస్తే బూజు అనేది రాదు. ఏమాత్రం తడి అస్సలు తగలకూడదు. మనం ఏ గెరిటి పెట్టినా సరే అది నీట్గా ఆరిపోయి కొద్దిసేపు ఎండలో ఉంచి మాత్రమే కలుపుకోవాలి. ఇలా చేస్తే బూజు పట్టకుండా పచ్చడి నీట్గా ఉంటుంది. ముక్కలన్నీ పలుచగా పెట్టేసి ఎండలో పెట్టాలి. ఈ వాటర్ని కూడా మనం ముక్కల్లో వేసుకునే ముందుగా ఒక గంట ఎండలో పెట్టుకోవాలి. నేను అలా విడివిడిగానే పళ్ళాల్లో పెట్టేసి ఎండలో పెట్టాను. బాగా ఎండ ఉంటే మాత్రం ఒకరోజు సరిపోతుంది. బాగా ఎండ ఉండే టైంలో పెట్టాను కదా, సాల్ట్ కూడా అదిగో ముక్క మీద అలా పడుతుంది. తుంచితే ముక్క అలా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పచ్చిగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందాక ఇదే గిన్నెతో హాఫ్ గిన్నె ఉప్పు తీసుకున్నాము కదా, అదే గిన్నెతోటి హాఫ్ కారం ఈ ముక్కల్లో వేసి ఎండిన ముక్కల్లో కలుపుకోవాలి. అదే గిన్నెతో హాఫు ఆవపిండి, కొద్దిగా ఒక పావు టీ గ్లాస్కి కొంచెం తక్కువలో మెంతిపిండి కూడా వేసుకోవాలి. నేను ఇవి రెండు కలిపి వేస్తున్నాను. ఇష్టం ఉంటే మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు, లేకపోతే అలాగైనా వేసుకోవాలి. కానీ మెంతిపిండి మాత్రం చాలా మెత్తగా వేస్తేనే బాగుంటుంది, లేకపోతే చట్నీ పట్టిన తర్వాత బరక బరకగా ఉంటుంది. కారం, ఆవపిండి, మెంతిపిండి మనం ఇందాక ఎండలో పెట్టుకున్నాం కదా, మ్యాంగో జ్యూస్ కూడా దీంట్లో కలిపేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈలోపు తాలింపుకి బాండీలో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం ఏదైతే గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నెడు పడుతుంది. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసిన వేసి వేయించి చల్లారనివ్వాలి. ఈలోపు మనం వెల్లుల్లిపాయలు కొన్ని కచ్చా పచ్చా దంచుకొని పచ్చడిలో వేస్తే మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం దంచుకున్న వెల్లుల్లి కూడా ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. తాలింపు మాత్రం ఆరిన తర్వాతే పచ్చడిలో పోసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఈ పచ్చడి బూజు రాకుండా ఎంతో tasty గా ఉంటుంది. చూడటానికి కొంచెం శ్రమలా ఉంటుంది కానీ చేస్తూ ఉంటే మాత్రం ఈజీగానే అనిపిస్తుంది. ముక్క కూడా చాలా tasty గా ఉంటుంది. దీనిలోకి నిల్వ ఉంటుంది కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. తాలింపు అంతా తెచ్చి దీంట్లో కలుపుకోవాలి. కొంచెం ఎక్కువగా నిల్వ పెట్టుకునే వాళ్ళైతే ఈ ఎండు మిరపకాయలు కూడా ఏరేస్తేనే బాగుంటుంది, చట్నీ కలర్ కూడా మారిపోకుండా ఉంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకునేవారు మాత్రం ఎండుమిరపకాయలు వేరేసేయాలి. నచ్చితే ఒక లైక్ చేయండి.
ఆయిల్ కూడా ముక్కలకంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే ముక్క అంతా పట్టేసి ఎక్కడ ఉప్పు కారం ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. పచ్చడి ఎప్పుడు తెల్ల వాటిట్లో, స్టీల్ వాటిట్లో ఉంచకూడదు. Thank you for watching.